I tell you one thing.
Sir అది నేను తగ్గిస్తాను సార్, నేను మాటిస్తున్నాను ఖచ్చితంగా.
నాకు మాట ఇచ్చేది పాప, నువ్వు చేస్తారా నీ ఇంటికే.
సార్ నేను లేదు సార్, నేను అక్కడైనా కూడా నేను ఇక్కడ వచ్చి 2 సెక్షన్లు కాపాడుకొని ఇక్కడ 25 ఏళ్ళు sir.
మరి ఇప్పుడు అట్లా కాదు, please.
Sir
What is the problem there?
Present అయితే ఏం ప్రాబ్లం లేదు సార్, అన్ని క్లోజ్ ఉన్నాయి సార్ ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే సార్.
సార్ ఉన్న వాస్తవం చెప్పండి సార్, షట్టర్లు లేవు.
ఒకటి మాత్రం వాస్తవం 22 ఓపెన్లో ఉంది,
22, 20, 17, 50 షట్టర్లు లేవు.
20 ఉంది, 20 ఉంది.
ఉన్నాయి వరకు ఉన్నాయి.
ఇప్పుడు ఏం చేయాలా, ఎట్లా తగ్గియాలా?
దాన్ని తగ్గిళ్ళు చాలా పోతున్నాయి.
దా పదరండి, ఏందో దాన్ని నువ్వే చూపిండి, ఆయన చేస్తాడు.
దాన్ని ఆయన చెప్పింది షట్టర్ చేస్తా ఉన్నారంటే ఇంకా వేయలేవు.
ఎప్పుడు షటర్ వేసేది?
ఇకపోతే మనం ఒక మార్గం ఆలోచించిన అది క్లోజ్ చేస్తాం, మీరు చేయండి. ఇప్పుడు మనం చెప్పినంత వరకు చెప్పినాం, అంతకు మించి వాళ్ళు పోకూడదు.
ఎవరికి ఎవరు చెప్పారు?
అక్కడ ఎవరో వేసుకుంటానని ఒక మాట ఇచ్చాడు, రాళ్ళు వేస్తే మాకు ఇబ్బంది సార్ పోవని.
ఎవడు?
ఒక చిన్న రైతు చేస్తాం సార్,
బాగా చిన్న రైతు కాదు, ఈడ వేల రైతులు ఉన్నారు.
50% తగ్గిపోతుంది సార్.
నో పదారా పదారా
చూడండి, ఒకవేళ అట్లా అయితే తగ్గించాలంటే నో ప్రాబ్లం.
పదారా పదారా అన్నా, you have any problem?
Present అయితే ఏం లేదు sir.
Let the flow కానీ ఎక్కువ with that you have any problem?
Sir ఇప్పుడు ప్రజెంట్ ఏంది sir? Sir
If you do something,
problem లేదు కదా. అక్కడ ఏమంటే వాళ్ళ ఆయకట్టు వాళ్ళ నీళ్ళు కదా, ఇప్పుడు కరెక్ట్గా సీజన్ వచ్చింది, పొలంలో మాకు తగ్గిస్తే కిందికి రావు సార్, మాకు పొలం ఎండిపోతుంది.
వాళ్ళకి ఆయకట్టు ఉందా?
ఆయకట్టు
హక్కుదారులే సార్.
ఆయకట్టు హక్కుదారులు ఎంతమందికి హక్కుదారులు, ఎన్ని క్యూ వాళ్ళకి నీళ్లు పోవాలా?
వాళ్ళే కదా అందరు, వాళ్ళ ఆయకట్టు
సార్ అది 22 సార్ డిశ్చార్జ్, మనం 50% అడుగుతున్నాం సార్ ఇక్కడ మాకు కావాలని.
మరి
వాళ్ళు 50,
అట్ట కాదు, వాళ్ళకి
వాళ్ళకి 50 ఇస్తాము, వాళ్ళకి 50% ఇస్తూ మనం చేయాలని మేము చేస్తాం.
మనం 50% మనం తీసుకున్నాం.
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు 10 క్యూసెక్స్ పైన పోతున్నాయి
ఇప్పుడు ఎంత 10 క్యూసెక్స్
సో ఎంత
సార్, 10-12 దాకా పోతాం సార్.
అది మనం మ్యాక్సిమం తగ్గించగలంటే ఒక 4
తగ్గాల?
ఇప్పుడు గుండె వేసాం సార్ ఆల్రెడీ ముందర ఉంది
తగ్గించగలం. అంటే అవన్నీ చేసినా కూడా మనకి ఇక్కడ ఎఫెక్ట్ రాదన్న. చిన్న చిన్న ఏదో 4, 5, 10 సీజన్లో ఉపయోగం లేదు, పెద్దదే మేజర్గానే ట్రై
20 major sir.
సరే, we don't want spoil anybody.
Okay,
ఈ ఆల్సో రైతు, we are also రైతులు.
అదే అదే
మాకు కావాల్సింది ఇట్లా మళ్ళకు అవసరం కాదు. చిన్న చెట్లు ఇవన్నీ ఉన్నాయి, దయచేసి we are not there to spoil anybody, we are with everybody. అంతేగాని మమ్మల్ని అది ఉండదు. నేను చెప్పేది వాళ్ళకి ఇవ్వండి, అక్కడ ఎక్కువ పోతుంటే దాన్ని కట్ డౌన్ చేయండి అంటాను.
కట్ డౌన్ చేసి మనకి ఎంత రావాలో అంత తెప్పిస్తాం, పెంచుతాం సార్.
ఇప్పుడు ఏం ఇవన్నీ ఏం ప్రాబ్లం? షట్టర్లు ఒకటి పని లేకుండా ఏం చేస్తున్నారు? ఎస్సీ గారు అన్నా అన్నా ఎట్లున్నా అన్నా? Good. This no good.
మనకి అంటే
అరే మెయిన్ షట్టర్సే సరిగ్గా లేనప్పుడు ఎట్టా? మిమ్మల్ని అనడం కాదు.
ఇంకా రాలేదు funds రాలేదు మనకి, ఫండ్స్
No, I tell you one thing. మీలా ఏం ఫండ్స్ ఉన్నా? ఏంది ఫండ్స్?
అంటే తెలుసు కదా మనకి ఐడియా ఉంది ఎక్కడ.
ఏంది ఫండ్స్? కట్ డౌన్ చేయండి. ఇప్పుడు ఊరికి వీళ్ళు కూడా అట్లా పెన్షన్ కావాలంటే నీ అమ్మని నీళ్ళే రాదు, ఏం పెన్షన్ రా? అన్ని చెప్తే పెన్షన్ బే బుద్ధి లేని నా కొడుకులు రా, భూ తింటారు మూడు పూట్ల. ఇలానే చేసుకోండి, బాగుపడతారు.
How much? What is the estimate for all this?
అబ్బాయి ఈ
Approximately.
షట్టర్లో సార్ ఒక్కొక్క దానికి 40,000, 38,000, 40,000.
షట్టర్లకి ఎంత ఒక్కొక్క దానికి 40 అనుకో, నాలుగు కావాలి,
మేజర్ డిస్ట్రిబ్యూటర్లు వేసుకుంటే చిన్న చిన్న అడుగుది ఏం కాదు సార్. మేజర్ ఉండే సార్ 17, 20, 22, 28 సార్. ఈ నాలుగు కవర్ చేసుకుంటే మనం ఒక 60
See, I tell you one thing, మీరు చేస్తే ఎక్కువ అవుతుంది.
1,60,000.
Already sheet is there, already sheet is there.
అవును
Where the sheet is, will weld it and do it. ఇప్పుడు చేయలేము.
దాన్ని
నేను ఎర్రగుంటపల్లి దగ్గర నేనే చేపించింది అన్ని షట్టర్లు అవన్నీ. ఎర్రగుంటపల్లి కిందకి పోవు నీళ్ళు.
అవును అవును కరెక్ట్.
అక్కడ చూసినారా? You seen that? అది మేమే నంద్యాల నుంచి చెప్పి చేపించిన. అంటే మీకు కూడా ఎవరికి ఏం కావట్లేదులేండి, ఎవరికి ఏం కావట్లేదు. మొత్తం ఎంత అవుతుంది అన్న షట్టర్లకి?
సార్ గవర్నమెంట్ వాల్యూ చెప్పాను సార్ నేను.
No no, you tell, don't worry.
sir
How much?
Sir Sir
1.6 sir. 40,000 ఒకదానికి, 4 4 16,000, 1,60,000.
150.
Hello అన్నా,
సార్ సార్ నమస్తే సార్. నమస్తే సార్.
ఇప్పుడు షట్టర్లు కూడా మీ దగ్గర డబ్బులు లేకపోతే ఎందుకు పగలగొడతాం? అన్ని పగలగొడితే సరిపోతుంది.
ఏం చేస్తాం sir, లేదు sir, కదా.
No no, don't that please. It's not in crores, it's not in crores,
అవును sir,
it's in lakhs. If you get two, you don't have 3 lakhs.
అవును sir.
వేసినారు ఇంతమంది.
I'm very sorry sir, this I'm very sorry.
Sir no sir.
It's insult for అసలు మా అందరికి insult.
Sir exist condition అది సార్, లేదు sir.
Even 3 lakhs this big canal
Yes sir, yes sir.
రాసిండి అట్లయితే.
Sir
no good please అనద్దండి.
sir
ఏంది సార్ అంటే నీకు పేపర్ కన్నా లెక్కకి ఇచ్చేందుకుందే లేదా? న్యూస్ పేపర్కు తెల్ల పేపర్. మాకు పోలీసు వాళ్ళు ఉన్నారు చూడే, వాళ్ళు ఏం చేస్తారు, తెల్ల పేపర్లు అవన్నీ ఉండవు అంటే మాకు అలవాట్లే.
లేదు సార్,
వాళ్ళు యాది బండి పట్టుకున్న పాపం వాళ్ళు ఏంది బాబా మాకు ఏమొద్దు స్వామి, మాకు రూపాయి వద్దు స్వామి, ఆ తెల్ల పేపర్లు తెచ్చి అట్లనే చెప్పండి చేస్తామా?
స్టేషనరీ వాళ్ళే సప్లై చేశారు సార్.
వాళ్ళు పోలీసు వాళ్ళే మేలు మీకన్నా, లెక్క తీసుకోరు వాళ్ళు.
లేదు సార్, స్టేషనరీ గవర్నమెంట్ సప్లై వచ్చింది sir.
No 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 no, I'm very sorry. You're SC, you're SC, don't say that word.
లేదు sir, no sir, position is like that sir.
నేను ఇమ్మంటావా 3 లక్షలు పంపిస్తా.
అట్లా మేము sir, ఏం చేయలేము సార్.
Very very sorry sir, please.
సార్ సార్ మీరు ఏమన్నా
ఇప్పుడైతే ఇప్పుడు రిపేర్ చేపిలేము, ఇప్పుడైతే రిపేర్ చేపిలేము కదా.
ఇప్పుడు చేయలేము సార్.
Anyway, I come and meet you tomorrow. ఆ నుంచి మాట్లాడతా మా మినిస్టర్తో. This is fate of Andhra Pradesh.
ఇప్పుడు చేయలేంలే, ఎంత చేపిస్తా, ఎంతసేపు చేపిస్తలే.
చేయలేము. యాక్చువల్గా ఏమైనా మనకి మోడరేషన్ ఆగిపోవడం వల్ల వాళ్ళ దాంట్లో ఉండిపోయినాయి ఇవన్నీ, మనకి ఫండ్స్ రావడం లేదు దాని కింద చెప్పేసి మనం
పంచ కాదు మొత్తం ఆరోగ్యశ్రీ అప్పు కట్టేదానికి సరిపోయాయి, టీచర్లు అప్పు కట్టేదానికి సరిపోయాయి. వీళ్ళకి 3000 మన రైతులు ఏ 3,000 ఇంకొక 6 అంట. వాడు మన ఒకడు వచ్చినాడు, చేకొచ్చుకొని వచ్చినాడు, చేకొచ్చుకొచ్చి 6,000 ఇచ్చేది ఏందన్నా 6,000 ఇచ్చేదంట, ఇంకొకటి ఎక్కువ ఇస్తారంట కదరా.
అంటే
ఇప్పుడు ఒకటే నా సబ్మిషన్ అంటే ఒకటి మనం ఇన్ని చేస్తున్నామన్నా ఎంపీఆర్ డ్యామ్ ఇన్ఛార్జ్ నేను, సౌత్ కెనాల్ గేట్లు బాగా స్పాయిల్ అయిపోయినాయి అక్కడ. ఇప్పుడు 5 కోట్లకు ఎస్టిమేట్ వేసాం మనం. ఇప్పుడు మొదలు పెట్టకపోతే నెక్స్ట్ ఇయర్ అసలు నీళ్ళు ఇచ్చే పరిస్థితి చేయలేదు. గేట్లు ఎక్కువ దిగవు.
మరి
మొన్న కొంచెం అడ్జస్ట్ చేయాలని మొన్న వర్షం
మొన్న దించి భయపడుతున్నాం మాకు.
ఓ పని
వస్తుంది
మొన్న 2
చేయండి
పోయినప్పుడు.
లక్షలకి రిపేర్ చేసినాం వేరే వాళ్ళతో.
సార్, ఒక పని చేయండి, you give a letter, you give a letter to all to the MLAs, they run there, otherwise I run.
estimate ఆడ ఉంది, government ఉంది అది. okay ఇచ్చాము మేడంకి ఇచ్చాము, చేస్తూ ఉంది, ట్రై చేస్తూ ఉంది, పోతా ఉంది. అది ఫైనాన్స్లో ఉంది, క్లియర్ కావడం లే.
అవన్నీ వద్దులేండి, నేను చెప్పేదేనండి ప్లీజ్.
మినిస్టర్ గారు కూడా చెప్పారు.
ఇప్పుడు MLAs are there, I call them.
అదే Okay
ఇప్పుడు మాకు లెటర్ నాకు ఇవ్వండి దయచేసి, కాపీ ఆఫ్ it.
Okay sir, పంపిస్తాము. పర్సూ చేస్తే మనకి ఇప్పుడు మొదలు పెడితే సీజన్ అయిపోయి మొదలు పెట్టచ్చు, చేయొచ్చు.
ఎందుకు I talk to, I send letter to chief minister also.
Okay
Is very good in irrigation, ఆయన ఏదో చేయాలన్నాడు.
ఓకే,
కానీ లాస్ట్కి అంతా మనం తిడతాం కానీ రైతులు వాళ్ళు లేకపోతే అంతే.
అదొక్కటి మనకి ఈ అది మెయిన్. అది చేయకపోతే ఇవన్నీ చేయడం వేస్ట్ అండి.
ఫస్ట్ సార్ ఇది షట్టర్లకు ఖచ్చితంగా చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ కానీ
100% I press. ఇవి మనం వెళ్ళారా
అది కాదు
సమస్య మనం చేసుకున్నాను.
అందరూ పావులాయండి రా, అందరూ పావులాయండి, లీవ్ it.
ఇది కటింగ్, ఇది 2 లక్షలు. Okay
మా వాళ్ళతో నేను జోలు పెట్టి చేపిస్తా, మీరు ఆ లెటర్ నాకు ఏంటి ప్లీజ్.
ఓకే.
ఎక్కడ నెక్స్ట్?
22 కదా.